నెల్లూరు చరిత్ర చూసినా, నెల్లూరులు అని చెప్పుకున్న లౌకికవాదంలో భిన్నత్వంలో ఏకత్వం అన్నీ స్పష్టంగా కనబడతాయి. ఎక్కడికి వెళ్ళినా పుట్టుకతోనే పొలైట్నెస్ వస్తుందని అందరూ ఉమ్మడి రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా కొనియాడుతారు. ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు మంచి స్థాయికి ఎదగబడ్డారంటే ఉన్న వాళ్ళలో ఉన్నటువంటి లౌక లౌకత్యం అంత గొప్పగా ఉంటుంది. మరి మొన్న జరిగిన ఇన్సిడెంట్ చూస్తే నేను నెల్లూరులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరికీ, తటస్థులకు, మేధావులకు, ప్రజాస్వామ్య శ్రేయోభిలాషులందరికీ ఇన్వైట్ చేస్తున్నాను. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ఒక్కసారి గమనించండి. అది ఎంత ప్రీ ప్లాన్డ్ అటెంప్ట్ మర్డర్గా దౌర్జన్యం చేశారా లేకపోతే ఏదో భయపించడానికి చేశారా అనేది మీకే స్పష్టమవుతుంది. మేము అక్కడ ఇంటి ఇంటి వరకు వెళ్ళే దాకా నాయకులందరూ కూడా ఏదో నాలుగు రాళ్ళు వేసిపోయి ఉంటారేమోలే అనే వాతావరణంలోనే అడుగుపెట్టాం. కానీ అక్కడ చూసిన తర్వాత అసలు నిజంగా చాలా బాధ వేసింది. ఆమె పెద్ద ఆమె శ్రీనివాసులు రెడ్డి గారు గొప్పగా మంచి ప్రజాస్వామ్య నాయకుడు. ఆయన ఆయన సతీమణి ఎనభై ఐదేండ్లు పెద్ద ఆమె ఉన్నట్టున్నట్టు ఊహలకు అందని విధంగా రెండు వందల మంది కాకారాలు బీకారాలు చేస్తూ మరి సుత్తులతో రాడ్లతో ఆ ఇంటిని దాడి చేస్తుంటే ఎప్పుడు బయటికి రాని మహిళ ఎంత షాక్కు గురవుతుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఆమె ఏం తప్పు చేసింది? ఆమెను గురించి మహిళాలోకం ఎవరు ఆలోచించరా? ఎంత దౌర్జన్యం, ఇండ్ల మీద పోయే సంస్కృతి ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా చరిత్రలో ఎక్కడైనా ఉందా? ఇది ఎవరు చేసినా, ఎంత పెద్దవాళ్ళు చేసినా తప్పు తప్పే. ఇది కరెక్ట్ కాదు. చర్యకు ప్రతిచర్య ప్రజాస్వామ్య వ్యవస్థల పాటే ప్రజాస్వామ్యవాదులుగా ఆ అడుగుజాడల్లోనే నడవాలి తప్ప చట్టాన్ని చేతిలోకి తీసుకునే వాళ్ళని వెనకేసుకురావడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ కాదనేది నా భావన. ఒక ముఖ్య నాయకుడు జిల్లాలోనే కొన్ని పెద్ద కుటుంబాలు ప్రజాస్వామ్యానికి అద్దంగా నిలిచాయి. అటువంటి కుటుంబానికి అన్యాయం జరిగి ఒక మాజీ మంత్రివర్యులు, ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి ఇంటిపై దాడి జరిగితే ఇంతవరకు పోలీసు వ్యవస్థ సరైన చర్య తీసుకోకపోతే, సాక్ష్యాలు ఉన్నాయి, టెక్నాలజీ పెరిగిపోయింది, సాక్ష్యాలు చూపించారు, వీడియోలు చిత్రీకరించారు, అవన్నీ చూపించారు, అయినా ఇంతవరకు స్పందించకపోతే ఎక్కడికి వెళుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో? పోలీసు వ్యవస్థ అనేది ఎంత దిగజారిపోయిందనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ప్రతాప్ అన్న చెప్పినట్టుగా అన్యాయం జరిగి కేసు పెట్టడానికి ఆ పోలీస్ స్టేషన్లో పోతే ఫోన్ రావడంతోనే వాళ్ళనే అక్కడే స్టేషన్లోనే అరెస్ట్ చేసి మీరు కూర్చొని మీ మీద కేసు పెడుతున్నారని ముందుగా పోయిన వ్యక్తి కంటే కూడా, దెబ్బలు తినిపోయిన వ్యక్తి కంటే కూడా కొట్టిన వ్యక్తి కేసు రిజిస్టర్ చేసే సంస్కృతి పోతుంటే ఎక్కడికి వెళ్తుంది ఆంధ్ర రాష్ట్రం అని బాధేస్తుంది. ప్రజాస్వామ్యాలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి వచ్చి మీరు చూడండి ఎంత కసితో జరిగిందో, ఎంత అరాచకం జరిగిందో. సుత్తి సుత్తులు తీసుకొచ్చి చిన్న వస్తువును కూడా వదలకుండా బాధేస్తుంది. పన్నెండు గంటలప్పుడు ఆ ఇంట్లో ఎక్కడ కూర్చునే దానికి కూడా వాతావరణం లేకుండా ఉంటే వాళ్ళ రెండో కుమారుడి ఇంటికి ఆ తల్లి నడిచిపోతుంటే ఆ అన్నపూర్ణమ్మ ఎంత బాధేస్తుంది. ఆమె చేసిన తప్పేంటి? రాజకీయంగా రాజకీయంగా చూడాలే తప్ప అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ప్రజాకోర్టులో తెలుసుకోవాలి. రాజకీయాల్లోకి అడుగు పెట్టిన తర్వాత ఎవరైనా ఎదుటి వ్యక్తి తప్పులు చేస్తే నువ్వు ఎండగట్టు, ప్రజాస్వామ్య కోర్టులో నువ్వు తేల్చుకో, ప్రజలు విజ్ఞతలు కదా, అర్థం చేసుకోలేరా? అంతేగాని చట్టాన్ని ఇట్లా తీసుకొని మరి ఆ రకంగా వాతావరణం సృష్టించడం అనేది క్షమించరాని నేరంగా నేను భావిస్తూ, ఇప్పటికైనా పోలీస్ శాఖ కాస్తో కూస్తో ఉన్నటువంటి పెద్దల గౌరవనీయులు కొంతమంది ఉన్నారు, మంచివారు ఉన్నారు. మీరు రావాలి, వ్యవస్థను కాపాడడానికి ముందుకు రావాలి. మీరు తప్పకుండా దీని చర్య తీసుకొని మళ్ళా నెల్లూరు జిల్లాలో ఒక మంచి వాతావరణం వచ్చేందుకు కృషి చేయవలసిందిగా ప్రజా సంవాదాలని అందరూ మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులందరికీ నేను మనవి చేస్తున్నా. దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. ఏ పార్టీ అయినా కావచ్చు, చట్టం చేతిలోకి తీసుకొని ఈ రకంగా నాయకుల మీద దౌర్జన్యాలు చేస్తే రేపు ఎక్కడికి వెళ్ళిపోతుంది? అది ఆలోచించి పెద్దలందరూ కూడా దీన్ని మరి ఇది మరి అందరూ కూడా వాళ్ళ మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.